జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము బాలకాండ ఏబది ఒకటవ సర్గ. శతానందుడు విశ్వామిత్రుని చరిత్రను చెప్పుట. మహాతపశ్శక్తి సంపన్నుడు, గొప్ప తేజశాలి అగు శతానందుడు గౌతమ మహర్షి పెద్ద కుమారుడు. జనకుని పురోహితుడు విశ్వామిత్రుని ద్వారా తన తల్లి శాప విమోచనము విని పరమానంద భరితుడై విశ్వామిత్రునితో, ఓ మునిశ్రేష్ఠ, చిరకాలము తపస్సు చేయుచున్న కీర్తిమతియగు నా తల్లి అహల్య రాముని చూచినదా? పూజనీయుడైన రామునకు పూజయొనర్చినదా? నా తండ్రి గౌతమ మహర్షి శ్రీరాముని పూజించెనా? నా తండ్రి నా తల్లిని స్వీకరించెనా అని పలుకగా విశ్వామిత్రుడు, ఓ మునిశ్రేష్ఠుడా శతానంద, నా కర్తవ్యమును నేను నెరవేర్చితిని. నీవు అడిగినవన్నీయూ జరిగినవి. జమదగ్నితో రేణుకవలే మునియగు గౌతమునితో అహల్య కలసినది అని తెలిపెను. అప్పుడు శతానందుడు సంతోషముతో శ్రీరాముని చూచి, రామా, గొప్ప తపశ్శక్తిశాలియు బ్రహ్మర్షియు సాటిలేని పరాక్రమము కలవాడు గొప్ప తేజశాలియు అగు విశ్వామిత్రునితో కూడి ఇచ్చటకు వచ్చితివి. ఈ మహనీయుని వలన నీకు అనేక శుభములు కలుగగలవు. ఈతని చరిత్రను చెప్పెదను, ఆలకింపుము. పూర్వము ప్రజాపతి పుత్రుడు అగు కుశుడు అను రాజు ఉండెను. అతని తనయుడు కుశనాభుడు, ఆతని తనయుడు గాధి. ఆ గాధి తనయుడే మహాతేజోవంతుడు అగు ఈ విశ్వామిత్ర మహర్షి. చతురంగ బలయుక్తుడై మహాపరాక్రమశాలి అయి భూమిని అనేక వేల సంవత్సరములు పరిపాలించెను. ఒకనాడు రాజు అయిన విశ్వామిత్రుడు సేనతో బయలుదేరి దిగ్విజయ యాత్ర చేయుచు దేవదానవ యక్షకిన్నర సిద్ధచారణులచే సేవించబడుచు పక్షి జింకలతోనూ మహాముని సమూహములతోనూ హోమమనరించుటలో శ్రేష్ఠులగు వాలభిల్యులతోనూ ప్రశాంతమైన వాతావరణములో బ్రహ్మలోకమే అనునట్లు ఉన్న వశిష్ఠుని ఆశ్రమమును చూచెను. జై శ్రీరామ్. ఏబది ఒకటవ సర్గ సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.